హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి జొన్న పిండి అప్పడాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసం కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇలా చూడండి, జొన్న పిండి అప్పడాలండి చాలా బాగుంటాయి. మామూలుగా మనం మైదా పిండి అలా చేసాం కదా, అలా కాకుండా జొన్న పిండితో చేస్తే చాలా బాగుంటాయి. అందుకోసం ఇలా కావాల్సిన పదార్థాలన్నీ ఇలా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి జొన్న పిండి ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను నేను. మాకు సరిపడే అన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత వీలైతే అంత తీసుకోవచ్చు. ఒక కప్పు జొన్న పిండికి హాఫ్ కప్పు బియ్యపిండి, అది బియ్యపిండి చూడండి ఆ సైడ్. ఇక్కడ వచ్చేసి ఒక గుప్పెడు శనగబ్యాలు నానేసి ఒక 2 గంటల ముందే నానేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్, తర్వాత మనకు తగినంత కారం, తెల్ల నువ్వులు ఫ్రెండ్స్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు. ఇక్కడ వచ్చేసి పచ్చి కరివేపాకు తరిగి పెట్టుకున్నాను. మనకి కావాలి అంటే గిన ఇంకా కొత్తిమీర కూడా వేయచ్చు. నేనైతే ఇంకా సరిపోతుంది, నా దగ్గర అప్పుడు కొత్తిమీర లేదు, అందుకోసం వేయలేదు ఫ్రెండ్స్. కావాలంటే పచ్చి కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా తరిగి వేసుకోవచ్చు. ఇలా చూడండి, అంతా కలపడానికి తీసుకుంటున్న ఫుల్ కప్పు జొన్న పిండి, ఇది చిన్న కప్పుతో అదే ఒక బియ్యం పిండి. మనకి అదే కప్పుతోనే తీసుకోవాలంటే హాఫ్ కప్పు జొన్న పిండి, ఫుల్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు రైస్ పిండి తీసుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు వచ్చేసి శనగబ్యాళ్ళు. ఇవి కూడా చూడండి, ఇవి కూడా నేను అంత బాగా ముందే కడిగేసి 2 గంటల ముందే నానబెట్టేసుకున్నాను. అందులోకి తెల్ల నువ్వులు వాడడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అందుకోసం తెల్ల నువ్వులు కూడా వేసాను, జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర టేస్ట్కి మంచిది, తర్వాత అరగడానికి కూడా చాలా పనిచేస్తుంది. అందుకోసం జీలకర్ర కూడా వేసేసాను ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు కూడా వేసేసాను. మనకి తగినంత ఉప్పు, మనకి దాంట్లోకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు. తర్వాత అల్లం పేస్టు, కారం పొడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇదైతే బాగుంటుంది. ఈ కారం పొడి ప్లేస్లో మనము పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము అన్నీ దొంచి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇంకా కారం పొడి వేసేసాను, బాగుంటుంది అని చెప్పేసి. ఇలా అంతా మొత్తం కలపాలి ఫ్రెండ్స్. మనకి కారం పొడి అదంతా పిండిలన్నీ కలవాలి కదా, అందుకోసం మొత్తం కలిపేలాగా ఇలా కలుపుతూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా కలిపేస్తూ ఉన్నాను. ఇందులోకి వచ్చేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేడి చేసి వేసుకోవాలి. ముందే అక్కడ పక్కన వేడి చేసి పెట్టేసుకున్నాను. చూడండి పొంగు వస్తుంది, వేడి చేశాను కదా ఆయిల్, అందుకోసము డ్రీ ఫ్రై కోసము పక్కన ఆయిల్ వేడి చేసి అప్పుడే వేడిగా పెట్టేశాను. చిన్నగా మంట పెట్టేసి వేడవుతుంది ఇవన్నీ అయ్యే లోపలని. ఇదేం నానాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్, మనకి తొందరగానే అయిపోతాయి. ఇలా అంతా స్పూన్తో తడిపాను, చల్లగా అయ్యిందని చెప్పేసి మళ్ళీ ఇలాగా చేత్తో తడుపుతూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, అంత కలపాలి. అది ఆయిల్ అలా కలపడం వల్ల మనకి అప్పడాలు బాగా వస్తాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఇక్కడ నీళ్ళు వాటర్ వచ్చేసి కొద్దిగా వేడి చేసి పెట్టుకున్నాను అంతే. ఫుల్ చల్ల నీళ్ళు అయితే కాదు, కొద్దిగా వేడి అంతే, ఎక్కువ వేడి కూడా కాదు మరి. అలా వేడి నీళ్ళు వేయడం వల్ల అప్పడాలు బాగా మనకి గట్టిగా తినడానికి బాగుంటాయి ఫ్రెండ్స్. అందుకోసం వేడి నీళ్ళు వేసాను. మనం జొన్న రొట్టెకి కూడా అంతే కదా, వేడి నీళ్ళు వేసి చేస్తాము అలాగా.
సేమ్ అలాగే ఫ్రెండ్స్ ఇలా చూడండి, మనం జొన్న పిండి ఎలా రొట్టి చేయడానికి తడుపుకుంటామో సేమ్ అలాగే తడుపుకోవాలి. చూడండి ఇలా తడిపేసాను నేను, తడిపినాను అంతే. ఒక 2 నిమిషాలు పెట్టాను అంతే, ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఎక్కువ నాణ్య కూడా బాగుండదు చేయడానికి, జొన్న పిండి తొందరగా నానిపోతుంది. అందుకోసం చూడండి ఫ్రెండ్స్ ఇలాగా బాగా అంతా తడుపుతున్నా. ఒక 5 నిమిషాలు అలా మెత్తగా చేసుకున్నామంటే అయిపోతుంది. చూడండి ఇలాగా ఒక 5 నిమిషాలు అలా మెత్తగా చేసుకుంటే మనకి అప్పడాలు చేయడానికి ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. అది వచ్చేసి మనకి విరిగిపోకోకుండా బాగుంటాయి, అందుకోసం ఇలా చేస్తూ ఉన్నాను చూడండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా పక్కన పెట్టేసుకున్నా చేసేసి కొద్దిగా ఆయిల్ అనుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉంటలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. అట్లా ఉంటలు చేసి పక్కన పెట్టుకుంటే తొందరగా అవుతుంది. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, చిన్నగా కావాలంటే చిన్నగా తీసుకోవచ్చు. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను ఒక రకమైన సైజులో మాకు సరిపడేంత నేను తీస్తున్నా. అలా కొద్దిగా చేతికి ఆయిల్ అంటించుకొని, ఎక్కువ మనకి ఆయిల్ అంతా ఇది పిండి అంతా కరుసుకోకుండా చేతికి అలా కొద్దిగా ఆయిల్ అంటించుకొని చేసేసుకోవడమే. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ నేను అలా చేసి పక్కన ఇలా చేసి పెట్టేసుకుంటే మనకి ఒత్తి వేసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది, తర్వాత తొందర తొందరగా కూడా అయిపోతుంది. మనకు అప్పుడప్పుడే తీసుకొని చేయాలి అంటే లేట్ అవుతుంది కదా, అందుకోసము ముందే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనం ఇలా ఒత్తేసి ఆయిల్లోకి వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఒక పేపర్ తీసుకున్నా నేను, మన మామూలు ఆయిల్ పేపర్ వస్తుంది కదా, అది ఆయిల్ పేపర్ వస్తుంది కదా, ఆ పేపర్ తీసుకున్నాను. ఆ పేపర్ తీసుకొని దాని మీద ఒకటి ఒకటి పెట్టి ఇట్లా నొక్కుతాను ఫ్రెండ్స్. నొక్కితే ఈజీగా వచ్చేస్తాయి, మళ్ళీ అదేమి ఎక్కువ కూడా గట్టిగా ఉండదు, తొందరగానే వస్తాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రము సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకు కూడా మనకి అప్పుడప్పుడు హాస్టల్కి క్యారియర్ లాగా చేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అలా అంతా మొత్తం నొక్కితే అయిపోతుంది. అలా అన్నీ నొక్కి మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఆయిల్లోకి ఒకటి ఒకటి ఇట్లా సీలిపోకున్నట్లు ఇట్లా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి మనము. ఇట్లా రౌండ్గా అన్నీ మొత్తం మనకి ఆయిల్లోకి వెన్న వేయగలుగుతాము, అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా కొన్ని కొన్ని వేయించుకోవాలి చేసుకొని అంతే. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఇరిగ్గా కానీ విరిగిపోవు ఫ్రెండ్స్, బాగా వస్తాయి, అస్సలు ఇరిగిపోవు అవి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటాయి. జొన్న పిండి కదా ఫ్రెండ్స్, జొన్న పిండితో మనము ఏ వంటకం చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అలా జొన్నలు తినే కదా బాగా బలంగా ఏ రోగాలు రాకున్నట్లు ఉంటారు. కానీ ఇప్పుడు పిల్లలు అసలు రొట్టి తినరు, ఏమీ తినరు. అందుకోసం నేను ఇలా ఏదో ఒకటి జొన్నలతో ఏదో ఒక వెరైటీ చేసి పెడుతూ ఉంటాను, ఏదో ఒక విధంగా జొన్నలు వాడాలి కదా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడెక్కిపోయింది ఫ్రెండ్స్, వేడి చేసేసాను. ఈజీగా వస్తాయి, అవేం తునిగిపోవు. చూడండి ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. వేస్తూ ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అవి అందులో కరుసుకొని కానీ కరుసుకో ఫ్రెండ్స్. కొద్దిగా వేడైనాక తిప్పాలి, వెంటనే తిప్పకూడదు, తిప్పితే విరిగిపోతాయి. కొద్దిగా వేడయ్యేంత వరకు ఉండాలి. ఇలా చూడండి, కొద్దిగా వేడయ్యే వరకు ఉంటే మనకి ఈజీగా వస్తాయన్నమాట, ఇరిగిపోవు. తర్వాత గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం నిదానంగా అవుతుంది వేగడానికి కూడా, తొందరగానే వేగవు. ఇది జొన్న పిండి కదా, కొద్దిగా నిదానంగా వేగుతాయి. మనం అలా తిప్పుకుంటూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగా అలా నిదానంగా వేయించుకుంటే గిన లోపల వరకు వేగుతాయి. స్లో మంట మీదే వేయించుకోవాలి. లోపల వరకు వేగితేనే మనకి బాగా కరం కరం అని వస్తాయి, లేదంటే మెత్తగా ఉంటాయి జొన్న పిండివి. అందుకోసము కొంచెం నిదానంగా వేయించుకోవాలి. స్లో మంట పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే మాత్రం టేస్ట్ సూపర్. అలాగే తినడానికి కూడా తింటూ ఉంటే ఇంకా కావాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి జొన్న పిండి అప్పడాలు వచ్చేసి చాలా టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, అంతా బాగుంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసాను కదా, ఇంక ఇప్పుడు తీస్తూ ఉన్నాను. ఇలా అన్నీ తీసి మనకి అట్లా పేపర్ మీద వేసేసుకున్నామంటే ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. జొన్న పిండి కదా ఫ్రెండ్స్, ఆయిల్ కూడా ఎక్కువైతే ఏం పీల్చదు మనకి. ఇలా చూడండి, అలాగే ఇట్లా అన్నీ రెడీ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అట్లే తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.